ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పై brs వర్షన్ ఏంటో తెలుసుకుందాం.
చేరారు అని చెప్తున్నటువంటి ఎమ్మెల్యేల.
మా ప్రతినిధి ఎలందర్ సిద్ధంగా ఉన్నారు. ఎలందర్, స్పీకర్ తీర్పుతో ప్రస్తుతం brs వర్షన్ ఎలా ఉంది, నేతలు ఏమంటున్నారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్, ఏదైతే ఈ అనర్హత వేటు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల అంశాలకు సంబంధించి అనర్హత వేటు వేయాలని చెప్పేసి పది మంది ఎమ్మెల్యేల పైన ఆ పిటిషన్ వేశారో దీనికి సంబంధించి దీనిపైన వెంటనే వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాలని సుప్రీం కోర్టులు స్పీకర్కి సూచించిన నేపథ్యంలో దాంట్లో వేగం పెంచినటువంటి స్పీకర్ ఈ రోజు దానికి సంబంధించినటువంటి తీర్పునైతే వెలువడించారు. సో టెక్నికల్ అంశాలను ఆధారంగా చేసుకొని కంపల్సరీగా వీళ్ళ యొక్క పిటిషన్ని క్లీన్ చిట్ ఇచ్చారు, అంటే అనర్హత వేటును వేయలేము అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చారనేది brs భావిస్తుంది. దీనికి సంబంధించి పూర్తిగా అక్కడ ఎలాంటి వాదనలు జరిగాయనే అంశాలకు సంబంధించి brs నేతలు బయటికి వచ్చిన తర్వాత తెలిసే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికైతే ముందు నుంచి కూడా వాళ్ళు దీనిపైన కొంత ముందస్తుగానే ప్రిపేర్ అవుతున్నటువంటి నేపథ్యంలో రెడ్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. పంతొమ్మిది తారీఖున దీనికి సంబంధించినటువంటి వాదనలు కూడా జరిగే అవకాశం ఉంది. సో ఇటువైపు కోర్టుకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే వీళ్ళు న్యాయపరంగా కూడా మరోసారి కోర్టు మెట్లు ఎక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సుప్రీం ఏదైతే స్పీకర్ ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని జ్యుడిషియల్కి సంబంధించినటువంటి మరోసారి జ్యుడిషియల్కి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి ఒక ఒపీనియన్ కింద కూడా మరోసారి కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే హైకోర్టు అండ్ సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించినటువంటి వాదనలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు మరోసారి కోర్టును ఆశ్రయించే అవకాశం కూడా లేకపోలేదు. సో ప్రస్తుతానికైతే brs ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దాంతోపాటుగా న్యాయపరమైనటువంటి పోరాటం చేయాలనే అంశాలకు సంబంధించి బలంగా నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పది మంది పైన ఈ అనర్హత వేటు వేయాలని పిటిషన్ వేసిన నేపథ్యంలో ఐదుగురికి సంబంధించినటువంటి మాత్రమే ఇప్పుడు తీర్పు వచ్చినటువంటి నేపథ్యంలో ఐదుగురి పైన క్లీన్ చిట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మరో ఐదుగురికి సంబంధించి తీర్పు ఎట్లా ఉండబోతుంది అనే అంశాలకు సంబంధించి కూడా వారు ఒకవైపు ఫైట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ఒక త్రీ ఫోర్ విధానాలుగా వీళ్ళు ముందుకు వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. ఎప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తారో ఆ సమావేశాలకు సంబంధించి అక్కడ వీరు మాట్లాడే అంటే ఎవరైతే ఇప్పుడు అనర్హత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన అనర్హత వేటు వేయాలి. సుప్రీం ఏదైతే స్పీకర్ ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి క్లీన్ చిట్ నిర్ణయం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నిష్పక్షపాతంగా ఇవ్వాల్సినటువంటి తీర్పును ఎందుకు ఇట్లా టెక్నికల్ అంశాలను ప్రస్తావిస్తూ పక్కన పెట్టారో, వాళ్ళ క్లీన్ చిట్ ఎందుకు ఇచ్చారో అనే అంశాలకు సంబంధించి అసెంబ్లీ వేదికగా ప్రశ్నించాలి. వా ఏదైతే ఎమ్మెల్యేలు పార్టీ మారిన ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న సమయంలో వారిని అడ్డుకోవాలన్న అంశాలకు సంబంధించి కూడా ప్రజల్లోకి ఈ విషయం బలంగా తీసుకెళ్లాలన్న అంశాలకు సంబంధించి కూడా brs ఆ దిశ కూడా పోరాటం చేసే అవకాశం లేకపోలేదు. దాంతో పాటుగా గవర్నర్ రాష్ట్రపతికి సంబంధించి కూడా వీళ్ళపైన అనర్హత వేటు వేయాలని చెప్పి మరోసారి లేఖలు ఇచ్చి ఆ విషయాన్ని ప్రజల్లోకి కూడా తీసుకెళ్లేందుకు కూడా brs ఆ దిశగా అడుగు వేయాలని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి.
అండ్ ఎలందర్, దానం నాగేందర్, కడియం శ్రీహరి అంశంపై ఎలాంటి తీర్పు వచ్చే అవకాశం ఉందని brs భావిస్తోంది?
సో మరో రైట్, ఎందుకంటే ముఖ్యంగా మీ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఎమ్మెల్యే ఎనిమిది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా కొంతవరకు ఈ అంశాల క్లీన్ చిట్ వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరి అంశాలకు దానం నాగేందర్ అండ్ కడియం శ్రీహరి సమ అంశాలకు సంబంధించి కూడా వాళ్ళు పూర్తిగా కండువా కప్పుకోవడంతో పాటుగా పార్టీకి సంబంధించి అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే వీళ్ళు ఎమ్మెల్యేలుగా అక్కడికి మారి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆ దానం నాగేందర్ అయితే ఎంపీ టికెట్ ఎంపీ ఎంపీ స్థానానికి పోటీ చేయడం, అదేవిధంగా కడియం శ్రీహరి తన కూతుర్ని కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయించడం, ఎంపీగా ఇప్పుడు ఆమె వరంగల్ ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో వాళ్ళ క్లీన్ చిట్ వచ్చే అవకాశం లేకపోలేదు. సో తప్పకుండా వాళ్ళ ఫిరాయింపులకు సంబంధించి వేటు వేయాల్సిందే ఆ అంశాలకు సంబంధించి కూడా వీళ్ళు బలంగా పోరాడుతున్నారు. సో ఆ దిశగా ఆ వీళ్ళు పోరాటానికి సంబంధించి ఆ విజయంగానే వాళ్ళ పైన వేటు పడే అవకాశం కూడా లేకపోలేదు అనేది brs భావిస్తుంది. సో వీళ్ళిద్దరే కాదు, మిగతా ఎనిమిదికి సంబంధించి కూడా అందరిపైన వేటు పడాలి, తప్పకుండా వాళ్ళు రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళే విధంగా కూడా మేము ఆ దిశగా ఆలోచన చేస్తున్నాము, ఆ దిశగా ప్లాన్ చేస్తున్నాం అనేది brs ముందు నుంచి చెప్తుంది. సో ఆ ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండాలనేది brs ఎప్పటికప్పుడు క్యాడర్ని కావచ్చు, ప్రజల్ని కావచ్చు ఉద్దేశించి మాట్లాడుతూనే ఉంది. సో ఈ పది స్థానాలకు సంబంధించి పిటి ఏదైతే వేటు వేయాలి, అనర్హత వేటు వేయాలనేది ఎప్పటికప్పుడు చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఈ ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి క్లీన్ చిట్ క్లీన్ చిట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో న్యాయ పోరాటంతో పాటుగా ప్రజల్లోకి వెళ్ళడం, అదేవిధంగా రాష్ట్రపతి గవర్నర్ని కలవడంతో పాటుగా ఈ అసెంబ్లీలో వీళ్ళ స్పీచ్లను కావచ్చు, వీళ్ళ విధానాలకు సంబంధించినటువంటి అడ్డుకోవడంతో పాటుగా ఆ బహిరంగంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళు ఎక్కడైనా బహిరంగంగా మీడియా ముఖంగా కావచ్చు, లేకపోతే బయట ఏదైనా సమావేశాల సందర్భంగా కావచ్చు, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అందరిపైన కూడా మీరు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు తప్పకుండా మీరు రాజీనామా చేసి ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి, లేదనుకుంటే బయటకు వచ్చి మాట్లాడాలనుకుంటే మాత్రం తప్పకుండా రాజీనామా చేసిన తర్వాతనే మీరు ప్రజలను ఉద్దేశించి కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి ఉద్దేశించి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది అనేది బహిరంగ సవాల్ విసురుతూ వాళ్ళకి రెచ్చగొట్టే విధంగా కూడా ఒక రకమైనటువంటి ఆ దిశగా రెచ్చగొట్టే విధంగా కూడా వాళ్ళు ఈ brs నుంచి ఒక ప్లాన్స్ ఉండే అవకాశం కూడా లేకపోలేదు. సో ఆ పూర్తిగా ఇవన్నీ అంశాలను క్రోడీకరించుకొని brs వాళ్ళపైన ఎట్టి పరిస్థితుల్లో వేటు వేయాలి, ఆ పది స్థానాల్లో తప్పకుండా ఉప ఎన్నిక రావాలనే అంశాలకు సంబంధించి కూడా ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ దిశగా brs ప్లానింగ్ ఉండే అవకాశం.
Right right Elender, one minute line లో ఉండండి.